రైతుల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసిన మంత్రి అచ్చెన్నాయుడు వెంటనే క్షమాపణ చెప్పాలని వైఎస్ఆర్ సిపి కర్నూలు జిల్లా పట్టణంలోని భీమా నిలయంలో ఏర్పాటు చేసిన విలేకర సమావేశంలో ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అన్ని రంగాల్లో విఫలమైందన్నారు కూటమి ప్రభుత్వంలో అన్నదాతకు తీరని అన్యాయం జరుగుతుందని మండిపడ్డారు రైతులకు అండగా నిలిచే ఆర్బీకేలను కూటమి ప్రభుత్వం నిర్వీర్యం చేసిందన్నారు రైతులకు అవసరమైన యూరియాను అందచేసి పంటలకు గిట్టుబాటు ధర కల్పించాలన్నారు తొమ్మిదవ తేదీ జరిగే ఆర్డిఓ కార్యాలయం ముట్టడి కార్యక్రమంలో చేప్రతంపించారని వై ప్రదీప్ రెడ్డి పిలుపునిచ్చారు ముఖ్యంగా ఈ సమావేశం ఉద్దేశం కంటే కూడా అన్ని రంగాల్లో కూడా విఫలమైంది దీంట్లో ముఖ్యంగా ఈ గూట ప్రభుత్వం తర్వాత రైతులకు తీరని అన్యాయం అన్యాయాన్ని జరుగుతుంది అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసినటువంటి రైతు భరోసా కేంద్రాల ద్వారా జరుగుతున్న సేవలు అన్నిటి నిర్వీర్యం చేసి ఈ రోజున ఒక యూరియా బస్తా కోసం రైతులను రోడ్డు మీద తీసుకొచ్చే పరిస్థితి మీద తీసుకొచ్చిందని అసలు తెలియజేసుకుంటున్నాను అదేవిధంగా ఈరోజు మన రాష్ట్రంలో ఎక్కడ యూరియా కొరతుంది కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రభుత్వం వెంటనే యూరియా కొత్తను తీర్చి రైతులు పండించబడి పంటకు కూడా ఇటుబాటు ధర కల్పించాలని కోరుకుంటున్నాను అదే విధంగా మంత్రి అచ్చెన్నాయుడు గారు చాలా రైతుల పట్ల చాలా హేళనగా మాట్లాడడం జరిగింది ఎందుకంటే మన పెళ్లి భోజనాలు వెళ్ళినప్పుడు స్కూళ్ళ నిలబడితే లేని తప్పు ఈ రోజు యూరియా బస్త కోసం రైతులు నిలబడితే తప్పేముంది అనుకుంటున్నారు అంటే అంత చిన్న చూపుగా కనిపిస్తుంది ఓట్లు వేసుకున్నప్పుడు అవసరం పరిస్థితి కనిపించలేదు ఈ రోజు మేము గతనెక్కిన తర్వాత ఈ మాటలు మాట్లాడడం చాలా సిగ్గు చేయటని వెంటనే అచ్చెన్నాయుడు గారు రాష్ట్ర రైతాంగానికి అన్నిటి కూడా క్షమాపణ చెప్పాలని కోరుకుంటున్నాను అదే విధంగా రేపు తొమ్మిదవ తారీఖు నాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీపిన ప్రతి డివిజన్ హెడ్ క్వార్టర్స్ లో రైతులందరూ కూడా తరలి వచ్చే ఆఫ్ ముట్టడి కార్యక్రమాన్ని చేయాల్సిందిగా ప్రజలందరినీ కూడా